Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube ఛానల్ని చూస్తున్న వ్యూయర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకున్న వ్యూయర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఏదో వ్యూస్ కోసం కానీ యూట్యూబ్ ద్వారా వచ్చే అమౌంట్ కోసం కానీ మనం వీడియో చేయట్లేదు. ఖచ్చితంగా ఉన్న సమాచారాన్ని మారుమూల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు ఇటు వాట్సాప్ గ్రూపుల ద్వారా, ఇటు యూట్యూబ్ ఛానల్ ఒక మంచి వేదిక అవుతుందనే ఉద్దేశంతోనే మనం యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాం. కెమెరామెన్స్ కానీ ఎడిటింగ్ కానీ ఏవి ఉండవు మనకు. ప్రధానంగా మన ఎయిమ్ వల్ల ఉన్న విషయాన్ని స్పష్టంగా ఆస్పిరెంట్స్కి తెలియజేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో మనం వీడియో చేయడం జరుగుతుంది. ఆ దిశగానే దాదాపు 2 సంవత్సరాలుగా మీకు నియర్లీ ఒక 1000 వీడియోస్తో జేఈ గురించి కానీ ఇంజనీరింగ్ పై దగ్గరలో 1000 వీడియోస్ దగ్గరలో మనం చేరుతూ ఉన్నాం. ఇప్పటికే ఎంతో ఆదరించారు. ఇప్పుడు కూడా మీ యొక్క ఆదరణతోనే మరిన్ని వీడియోస్ ప్రతిరోజు కౌన్సిలింగ్తో సంబంధం లేదు, నోటిఫికేషన్తో సంబంధం లేదు, ఎవ్రీడే ఇంజనీరింగ్ నుంచి ఒక వీడియో చేస్తున్న ఏకైక యూట్యూబ్ ఛానల్ దాదాపు మనదే అయి ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు కౌన్సిలింగ్ సమయంలో ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి. కానీ మనం ఇయర్ అంతా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ గురించి ఏదో ఒక అంశంపై వాళ్ళకు అప్డేట్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా చేరవచ్చు ఆసక్తి గల అభ్యర్థులు. దీనిలో చేరిన వారికి కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సరైన గైడెన్స్ ఇస్తూ మీ పిల్లలకి ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీటు వచ్చేలా ఖచ్చితంగా శాయశక్తులా KR guidance ప్రయత్నం చేస్తుంది. ఆ దిశగా 4 ఇయర్స్గా ప్రయత్నం చేసి కొన్ని వేల మందికి కూడా మనం సీట్లు ఇప్పించాం. వాళ్ళు ఇచ్చిన మౌత్ టాక్తోనే ముందుకెళ్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన కోఆపరేషన్తోనే ఇటు ఛానల్ కానీ అటు వాట్సాప్ గ్రూప్స్ కానీ మీ అందరి ఆశీస్సులతోనే ముందుకెళ్తున్నాయి. కాబట్టి ఎవరైనా మెంటర్షిప్ గ్రూప్లో ఉంటే జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనకు ప్రధానంగా ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఎంసెట్ పై అప్డేట్ ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. మరి ఎంసెట్కి సంబంధించి ఎప్పుడు కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది ఆస్పిరెంట్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. జనరల్గా ఒక ర్యాంక్ వచ్చిన తర్వాత మనకు టాప్ ర్యాంకర్స్కి అయితే ఎలాగో సీట్ వస్తుంది టాప్ కాలేజీలో, కాబట్టి ఎంసెట్లో సీటు టెన్షన్ ఉండదు. మరి ఎంసెట్ లాంటి కౌన్సిలింగ్లో చాలా వరకు మనం టాప్ కాలేజీలో అడ్మిషన్ లభించాలని కోరుకుంటాం. అది జనరల్గా నేను కూడా మొదటి నుంచి అదే చెప్తున్నాను పేరెంట్స్కి, మంచి ర్యాంక్ సంపాదించండి, టాప్ కాలేజీలో అయితే మీకు పిల్లలకి రేపు ప్లేస్మెంట్ విషయంలో కానీ అవకాశాలు మెరుగుపడతాయి అనే ఉద్దేశాన్ని చాలా రోజులు చెప్పడం జరుగుతుంది. మరి మనం ఒక 20, 25, 30 కాలేజెస్ వరకు టాప్ కాలేజీగా సూచించాం. ఆల్రెడీ మొత్తం లిస్టు టాప్ 10, 20, 30, 50 అట్లా కాలేజెస్ లిస్ట్ ఇచ్చిన ఉన్నప్పటికీ పేరెంట్ చాలామందికి డౌట్ ఏంటంటే తన ర్యాంకుకి ఎక్కడ సీట్ వస్తుందని చెప్పేసి దాన్ని కూడా పూర్తి ఆధారాలతో వివిధ గూగుల్ కానీ వివిధ ప్రైవేట్ సైట్లు కానీ చూడకుండా కంప్లీట్గా ఎంసెట్ కన్వీనర్ గారి 2024 సంబంధించిన కటాఫ్ మాత్రమే చూడమని చెప్పాం. అదే మనకు ప్రామాణికం, మిగతా వాటిని పట్టించుకోవద్దు. దానికోసమే మనం ఎంసెట్ కన్వీనర్ గారిని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది మన గైడెన్స్ ద్వారా దాని కటాఫ్ గురించి. అది మన గైడెన్స్ని స్వీకరించి ఇమీడియట్గా సార్ కూడా పోస్ట్ చేయడం జరిగిందని అది మనకు ప్రధానమైన ఆధారం. అటు జోసాలో కూడా జోసా కౌన్సిలింగ్ సంబంధించిన 2024 కటాఫ్ మాత్రమే మనకు ప్రామాణికం. ఇక్కడ ఎంసెట్లో కూడా గూగుల్లో చూపించిందని చెప్పేసి, ఏదో సైట్లో ప్రెడిక్టర్లో వస్తుందని చెప్పేసి, నా ర్యాంకుకి ఎన్ని కాలేజీ వస్తున్నాయని చెప్పేసి నా దగ్గరికి వచ్చే పేరెంట్స్ లిస్ట్ పట్టుకొని వస్తున్నారు. మనం క్లియర్గా షేర్ చేసి ఉన్నాం. చాలామంది మన గ్రూప్ మిత్రులు కూడా ఎంతో కష్టపడి కేటగిరీ వారీగా కూడా మనకు కట్ ఆఫ్ గ్రూప్స్లో పెట్టడం జరిగింది. వాళ్ళు కొంత కష్టపడైనా మనకు కొంత హెల్ప్ చేయగలిగారు. దాన్ని ఒకసారి చూసుకోండి, మీకు ఎక్కడెక్కడ కాలేజెస్ వస్తుందో అంచనా వేయండి, ఒక లిస్ట్ రాసుకోండి. మనకు టైం దొరికింది, కౌన్సిలింగ్ లేట్ కావచ్చు, కానీ పర్ఫెక్ట్ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే మనం కూడా యాజ్ పేరెంట్స్గా కావచ్చు, స్టూడెంట్స్గా కావచ్చు, మన పిల్లల కోసం కొంత అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది, కొంత లిస్టు రాసుకోవాల్సిన అవసరం ఉందని సంపూర్ణంగా తెలియజేస్తుంది. ఎందుకంటే నేను గత 20 డేస్గా జోసా కౌన్సిలింగ్ బిజీలో చాలామంది పేరెంట్స్ ఎక్స్ట్రాడినరీ వర్క్ చేసి ఉన్నారు. పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, నిజంగా కటాఫ్ గురించి ఒక విశ్లేషణ చేసి మన గైడెన్స్ని ఎప్పుడప్పుడు అనుసరిస్తూ వాళ్ళొక నోట్బుక్ పెట్టుకొని స్పష్టంగా ఎక్కడ ఏ కాలేజ్ ఎక్కడి వరకు అని చెప్పేసి 2-3 సంవత్సరాలుగా వాళ్ళు దాని యొక్క సరణిని గమనిస్తూ మనకు సిద్ధం చేసుకోవడం జరిగింది. మరి ఎంసెట్ సంబంధించి కూడా 2022, 23, 24 మన ప్రామాణికం 24 కాబట్టి 24 ఎక్కడి వరకు వచ్చింది, మన ర్యాంక్ ఎట్లా రాబోతూ ఉంది, మరి ఉన్న కాలేజీలో హాస్టల్ ఫెసిలిటీ ఎక్కడెక్కడ ఉందో, ఇలాంటి సమాచార సేకరణ జరపండి. కంప్లీట్గా మనకు ఎలాగో రేపటి నుంచి జోసా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి కొంత ఎంసెట్పై రాబోయే 45 డేస్ కంప్లీట్గా ఎంసెట్ కానీ కామెడీకే కానీ మిగతా ఎంట్రన్స్ ఎగ్జామ్స్పై కౌన్సిలింగ్పై దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎక్కడ ఏ డౌట్ వచ్చినా అటు వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఇటు పర్సనల్గా కానీ ఫోన్ చేసి మెసేజ్ ద్వారా కనుక్కునే అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం కూడా యూటిలైజ్ చేసుకోండి. మరి ఈరోజు మనకు కన్వీనర్ గారు కాదు, మనకు ఉన్నత విద్యాశాఖ సంబంధించి చైర్మన్ గారు చెప్పిన అప్డేట్ ఏంటంటే ఎంసెట్ గురించి, ఎంసెట్ కౌన్సిలింగ్ అనేది జూలై ఫస్ట్ వీక్లో నిర్వహిస్తామని వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏర్పాట్లు అంటే ప్రధానంగా మనకు ఎందుకు డిలే అవుతుందంటే, మనమే జోసా కౌన్సిలింగ్ తర్వాత ఎంసెట్ కౌన్సిలింగ్ పెడితే పిల్లలకి న్యాయం జరుగుతుంది, చాలామందికి జోసా వాళ్ళు ఇటు రాకుండా వెళ్తారని స్పష్టంగా మనమే ఎంసెట్ కన్వీనర్ గారికి రిప్రజెంట్ చేసి ఉన్నాం. చాలామంది పేరెంట్స్ కూడా ఆ దశగా కోరుకుంటున్నారు. కాబట్టి కౌన్సిలింగ్ లేట్ కావడం వల్ల ఎంసెట్ అభ్యర్థులకు లాభమే తప్ప నష్టం జరగదు. ఎందుకంటే జోసాకు వాళ్ళు వెళ్ళిపోతే మిగతా సీట్లన్నీ అందరూ డ్యూయల్, ఇక్కడ జోసాలో అంటే జేఈ మెయిన్స్ అడ్వాన్స్ ర్యాంక్ కొట్టున్నారు, ఎంసెట్లో టాప్లో ఉన్నారు. వీళ్ళంతా జేఈకి వెళ్ళేవారు ఎంసెట్ వైపు రారు కాబట్టి ఈ సీట్లు కూడా మనకు కొంత వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలో కానీ, తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కానీ అడ్మిషన్కు ప్రభుత్వాలు అనుమతి ఇవ్వడం లేదు కాబట్టి ఇది కూడా కొంత కలిసి వచ్చే అంశం. ఇరు రాష్ట్రాలకు, అక్కడి విద్యార్థులకు అక్కడ కలిసి వస్తాయి, ఇక్కడ విద్యార్థులకు కూడా కొంత వేరియేషన్ కట్ ఆఫ్లో ఉండే అవకాశం ఉంది. ఇటు జోసా కౌన్సిలింగ్ కానీ, అటు AP and TS EAMCET cut off variation, ఇదంతా మనకు సానుకూలంగా కలిసి వచ్చే అంశమే ఎంసెట్ అభ్యర్థులకు. కాబట్టి ఒక 10-15 రోజులు కౌన్సిలింగ్ లేట్ అయినా పర్వాలేదు, కానీ మనకు ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీటు రాబోతూ ఉంది. కొంత ర్యాంక్ ఎక్కువ వచ్చినప్పటికీ సీటు రాబోతూ ఉంది. మరి చాలామంది పేరెంట్స్ కూడా ఎవరైతే క్వాలిఫై కాని వారు కానీ కొంత ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా మేనేజ్మెంట్ సీట్ల కోసం వెళ్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది అడ్మిషన్ తీసుకున్నారు. ఎందుకంటే జనరల్గా ఏ పేరెంట్కైనా తన పిల్లవాళ్ళను ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో చేర్పించాలని ఉంటుంది. చాలా వరకు కూడా కొంత ప్రైవేట్ యూనివర్సిటీలు విట్ కావచ్చు, మణిపాల్ కావచ్చు, నెక్స్ట్ ఎస్ఆర్ఎం కావచ్చు, అమృత లాంటి విద్యా సంస్థల్లో కూడా చాలామంది ఇప్పటికే అవకాశాలు ఉన్నవాళ్ళు, కొంత ఫైనాన్షియల్గా పర్వాలేదు అనుకున్న వాళ్ళు చేర్పించారు. మరి ఎంసెట్ కౌన్సిలింగ్లో కూడా కొంత స్పష్టమైన విధానాన్ని మనం, అంటే గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది అనే విషయంపై కొంత అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు పూర్తిగా రాబోయే 45 డేస్ ఎంసెట్ పైన దృష్టి కేంద్రీకరించి 24/7 ఎంసెట్లో మన గ్రూప్లో ఉన్న అందరికీ ఒక మంచి కాలేజీలు వాళ్ళ ర్యాంక్ ప్రకారం వచ్చే విధంగా ప్రయత్నం అయితే చేయగలం. మరి ఇంకా ఒక అప్డేట్ కూడా ఏమిచ్చారంటే, మనం రిప్రజెంట్ చేశాం జోసా కౌన్సిలింగ్లో మాక్ అలాట్మెంట్స్ ఉన్నాయి. చాలా వరకు ప్రైవేట్ యూనివర్సిటీస్ కౌన్సిలింగ్లో కూడా మాక్ అలాట్మెంట్స్ ఉన్నాయి. అంటే మాక్ అలాట్మెంట్స్ ఉండడం ద్వారా విద్యార్థి లేదా పేరెంటు ఏ సీట్ వస్తుంది అని తను పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్లో ఒక అంచనాకు రాగలుగుతాడు. కాబట్టి మాక్ ఆప్షన్ ఎంసెట్లో కూడా ఉండాలని చెప్పేసి మనం ఎంసెట్ కన్వీనర్ గారికి జస్ట్ మెయిల్ ద్వారా రిప్రజెంట్ చేయడం జరిగిన విషయం మేము ఇంతకుముందే డిస్కస్ చేసుకున్నాం, వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మరి మన రిక్వెస్ట్ కావచ్చు, చాలామంది పేరెంట్స్ రిక్వెస్ట్ కావచ్చు, దానికి కూడా సానుకూలంగా స్పందించి ఎంసెట్లో కూడా మాక్ అలాట్మెంట్ అనేది ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కానీ మన ఎంసెట్ కన్వీనర్ గారు నిర్ణయించడం కొంత సంతోషకరమైన విషయం. ఇది పేరెంట్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం పెట్టిన వెబ్ ఆప్షన్స్లో మా కౌన్సిల్లో కొంత అంచనాకు రావచ్చు. మరి కొంత దూరంగా ఉండి సీట్ రాపోయే అవకాశం వచ్చి మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకునే ఛాన్స్ కూడా మనకు ఉంటుంది. కాబట్టి మాక్ అలాట్మెంట్ అనేది కూడా మనకు కొంత కలిసి వచ్చే అంశంగా మనం తెలియజేయడం జరుగుతుంది. మరి ఇంకా ప్రధానంగా ఇంకొకటి కూడా డిస్కస్ చేశారు, ఏమంటే మేనేజ్మెంట్ సీట్ల వైపు. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేనేజ్మెంట్ సీట్లను, తెలంగాణ రాష్ట్రంలోని మేనేజ్మెంట్ కోటాలో ఉన్న సీట్లను 70% కన్వీనర్ ఓకే, బట్ మిగతా సీట్లు అన్నీ కొన్ని లక్షల బిజినెస్ ఇక్కడ నడుస్తుందని చెప్పేసి వ్యాపారంగా దీన్ని చూస్తున్నారనే ఉద్దేశంతో చెప్పేసి రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన్నారు. ఏంటంటే దీన్ని మార్చాల్సిన అవసరం ఉంది, 100% విద్యార్థులకు మెరిట్ ద్వారానే ఖచ్చితంగా సీట్లు కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పేసి గతంలో వారు తెలియజేసి ఉన్నారు. దానికి ఉన్నత విద్యాశాఖ కూడా అలాంటి విధానాన్ని అవలంబించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మేనేజ్మెంట్ సీట్లను కూడా మెరిట్ ద్వారా నింపినట్లయితే ఖచ్చితంగా విద్యార్థులకు ఎవరైతే కష్టపడి ర్యాంక్ సంపాదించారో వారికి న్యాయం జరుగుతుంది. మరి ఏవైతే కన్సల్టెన్సీ పేరుతో లక్షలు కోట్లు సంపాదించుకుంటున్న ఈ కన్సల్టెన్సీ వాళ్ళు కూడా వాళ్ళు లాభపడుతున్నారు మధ్యలో, కాబట్టి వాటి కూడా తెరదించుతూ ఈ నిర్ణయం రావాలని చాలామంది కూడా కోరుకుంటూ ఉన్నారు. దీనిపై కూడా ఫైనల్ డిసిజన్ ఇంకా వెలువడలేదు. కానీ అప్పటికే చాలా వరకు అన్ని మేనేజ్మెంట్స్ ఎట్లాగో ప్రభుత్వం మాకు అనుకూలంగా గతంలో ఇచ్చినట్టుగానే 30% మేనేజ్మెంట్ మాకే ఇస్తుందని చెప్పేసి అన్ని లక్షలు లక్షలు డొనేషన్స్ వసూలు చేస్తూ సీట్లు అమ్ముకోవడాన్ని మనం చూసాం. మరి ఈరోజు స్పష్టంగా ఇంకా దీనిపై ఒక విధానాన్ని ముఖ్యమంత్రి మేము అప్పీల్ చేసి ఉన్నాం, కానీ దానిపై సరైన నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకోలేదు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు అని కూడా స్పష్టంగా వారు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో బాలకృష్ణారెడ్డి గారు చెప్పారు. కాబట్టి మనం కూడా KR Guidance కూడా ఎప్పుడూ మేనేజ్మెంట్ సీట్లను ఖచ్చితంగా మెరిట్ విద్యార్థులకు 30% సీట్లను, అయితే 30% సీట్లను కూడా మెరిట్ విద్యార్థులకు ఇస్తే అటు జేఈ స్కోర్తో కొంత పర్సెంటేజ్ కానీ, లేకపోతే ఎంసెట్ ర్యాంక్తో కొంత పర్సెంటేజ్ కానీ, ఇంటర్ హైమా ఉన్న మార్క్స్తో కొంత పర్సెంటేజ్ కానీ అట్లా నింపినట్లయితే తప్పకుండా కొంత ఫీజు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. అంటే జనరల్గా ఈసారి కాలేజీ ఫీజు కూడా వేస్తున్నారు. మరి ఇట్లా ఇచ్చే 30% సీట్లు కొంత అదనంగా ఫీజు ఒక 50,000 20,000 ఫీజు పెట్టుకున్నా పర్లేదు, కానీ ఈ రకంగా మెరిట్ ప్రకారం ఇస్తే ఎంతోమంది విద్యార్థులకు డొనేషన్స్ కట్టే బాధ తప్పుతుంది. కాబట్టి ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పేరెంట్స్ అందరి తరఫున కూడా KR Guidance కోరుకుంటా ఉంది. మరి రాష్ట్రంలో చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మరి దానిలో ప్రధానంగా ఎవరి వైపు ఎటు చూసినా పేరెంట్స్ అంతా ఓ 30-40 కాలేజెస్ వైపే చూస్తున్నారు. మిగతా ఇంజనీరింగ్ కాలేజీలు కూడా పటిష్టపరచాల్సిన అవసరం ఎంతైనా రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి విధానాలను కనుక మెయింటైన్ చేసి వాళ్ళు సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాఫ్ను కనుక మెయింటైన్ చేస్తే విద్యార్థులకు ఈ పరిస్థితి రాదు. అందరూ ఈ కాలేజీలకు ఇంత డిమాండ్ ఉండవు. మిగతా కాలేజీలో కూడా ప్రభుత్వం ఆ దిశగా ఆ కాలేజీలో కూడా కొంత అజమాయిషి ఇవ్వాల్సిందే ఇస్తే, ఎందుకంటే అన్ని కాలేజీలు కొంత డెవలప్ అయితే విద్యార్థులు ఈ టాప్ కాలేజీల వైపు చూడకుండా మిగతా కాలేజీలు కూడా జాయిన్ అవుతారు. చాలామందికి ఏంటంటే టాప్ 20-30 కాలేజెస్ కాకపోతే వేస్ట్ అనే ఉద్దేశంతో అందరూ వచ్చి ఇక్కడ పడేసరికి ఆ మేనేజ్మెంట్ కూడా లక్షల్లో సీట్లు డొనేషన్స్ వసూలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా ఎంసెట్ కౌన్సిలింగ్ మెంటల్గా మీరు మేబీ ఈ లాస్ట్ వీక్లో షెడ్యూల్ ఇస్తారు.
జూలై 1 నుంచి మనకు వెరిఫికేషన్ అంతా ప్రాసెస్ అంతా ప్రారంభమవుతుంది. ఎందుకంటే కట్ ఆఫ్ డేట్లో మనకు ఆల్రెడీ ఏఐసిటి నామ్స్ కూడా ఏంటంటే ఆగస్టు 14 నుంచి ఇంజనీరింగ్ కాలేజెస్ యొక్క తరగతులు ప్రారంభించాలనే కూడా ఉన్నాయి. మరి మనకు జనరల్గా మనం ఎప్పుడు కౌన్సిలింగ్ డేట్స్ చూసినా కనీసం 45 నుంచి 2 months EAMCET counselling 3 phases complete కావడానికి పడుతుంది. కాబట్టి ఇప్పటివరకు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చినా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉన్న ఏకైక కర్తవ్యం ఏంటంటే ఖచ్చితంగా ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభించాల్సిందే. మేబీ లాస్ట్ వీక్ నుంచి షెడ్యూల్ ఇవ్వాల్సిందే. ఇస్తేనే జూలై 1 నుంచి స్టార్ట్ అవుతే మనకు ఆగస్టు 14 వరకు క్లాసెస్ స్టార్ట్ కావాలంటే మరి ఇమీడియట్గా ఒక 2 phases అన్న కంప్లీట్ కావాలి. కాబట్టి షెడ్యూల్ వెలువడుతుంది. మీరు ఈలోపు ఈ యొక్క మీకు వచ్చిన ర్యాంకుపై స్టడీ చేయండి. మీకు తెలియకపోతే మన గైడెన్స్ సంప్రదించండి. మరియు డాక్యుమెంట్స్ ప్రధానంగా అన్ని డాక్యుమెంట్స్ తీరా మనం చాలాసార్లు మనం ఒక 5-6 సంవత్సరం చూస్తున్నాం డాక్యుమెంట్స్ ఇప్పటికి 100 సార్లు చెప్పడం జరిగింది. బట్ పేరెంట్ తీరా కౌన్సిలింగ్ మనకు వెరిఫికేషన్కి వెళ్ళే సమయాన్ని కూడా డాక్యుమెంట్ తెచ్చుకొని పేరెంట్స్ కూడా గతంలో మనం చూస్తున్నాం. కాబట్టి నెగ్లిజెన్స్ చేయకండి. డెఫినెట్గా ఏ డాక్యుమెంట్ లేకపోయినా అక్కడ వాళ్ళు వెరిఫికేషన్ అసంపూర్తిగా ఇస్తారు. కాబట్టి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్లో అన్ని డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోండి. టీసీ కానీ, మీ యొక్క షార్ట్ మెమో ఉంటే షార్ట్ మెమోపై ప్రిన్సిపల్ సిగ్నేచర్ అండ్ స్టాంప్ కానీ, ఇట్లాంటి స్టడీ సర్టిఫికేట్స్ కానీ, ప్రధానంగా కమ్యూనిటీ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఫీజు రియంబర్స్మెంట్ కోసం కావచ్చు, ఇవన్నీ అప్డేట్ చేసుకోవాలని ఆస్పిరెంట్స్ని కోరుతూ మరి రాబోయే 45 to 45 days పూర్తిగా ఎంసెట్ వైపు దృష్టి కేంద్రీకరించడం KR guidance చేస్తుందని. ఎందుకంటే కొన్ని వేల సంఖ్యలో ఎంసెట్ విద్యార్థులు సీట్ల కోసం చూస్తున్నారు. జోసా అంటే పరిధి తక్కువ, అక్కడ సక్సెస్ రేట్ కూడా చాలా తక్కువ. కానీ ఇక్కడ ఎంసెట్లో చాలామంది గ్రూప్స్లో సీట్ల కోసం చూస్తున్న విద్యార్థులందరికీ సరి అయిన గైడెన్స్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.